Konidela Pawan Kalyan గారి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం తన సొంత నియోజకవర్గంగా భావించి రాబోయే కాలంలో కూడా ఇక్కడి నుంచే పోటీ చేయటం ద్వారా దీన్ని నర్చర్ చేసుకోవాలని pawan kalyan గారు ప్రయత్నిస్తున్నట్టుగా మనకు ఈ మధ్యన జరిగిన కొన్ని సంఘటనల ద్వారా అర్థమవుతుంది. ఆయనకు ప్రధాన అనుచరుడైనటువంటి మనోహర్ గారు కూడా ఇది pawan kalyan గారి అడ్డా అనేటువంటి మాట పలు సందర్భాల్లో ఉపయోగించడం జరిగింది. అయితే ఇక్కడ చర్చనీయాంశమైన అంశం ఏమిటంటే pawan kalyan గారికి మాజీ శాసనసభ్యుడైనటువంటి వర్మకి మధ్యన విభేదాలు రోజు రోజుకి ముదురుతూ ఉన్నాయి. చిత్రం ఏమిటంటే మొన్ననే ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఆయన అన్నగారు నాగబాబు గారు ఈ మధ్యన పిఠాపురం వెళ్ళి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వర్మ అనుచరులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అడ్డగించేటటువంటి కార్యక్రమం చేశారు. దీనివల్ల ఇరు వర్గాల మధ్యన తోపులాటల దాకా వచ్చింది. చివరికి పోలీసులు కలుగ చేసుకొని చెదరగొట్టి సర్దవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే వీరి మధ్యన వర్గ విభేదాలు ఎంత తీవ్రస్థాయిగా పెరుగుతున్నాయో ఒక్కసారి మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారి కుప్పం అనేది ఒక నియోజకవర్గం, ఆయన నర్చర్ చేసుకున్నారు. అలాగే పులివెందుల్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా నర్చర్ చేసుకున్నారు. అక్కడి నుంచే వారిద్దరూ పోటీ చేస్తూ ఉన్న విషయం తెలుసు. అదేవిధంగా పిఠాపురాన్ని కూడా ఆయన సొంతంగా నర్చర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అనుకోవటంలో తప్పు కూడా ఏమీ లేదు. అలాగే అదేవిధంగా మళ్ళా నారా లోకేష్ గారు కూడా మంగళగిరిలో ఇలాగే నర్చర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. తప్పేమీ కాదు. సుదీర్ఘ రాజకీయాల్లో ఉండేటటువంటి వ్యక్తులు వారికి ఒక పర్మనెంట్ అడ్రస్సు, ఒక పర్మనెంట్ నియోజకవర్గము ఏర్పాటు చేసుకోవాలి అని అనుకోవడం అనేది సహజమైన విషయం. అలా చేసుకున్నటువంటి సందర్భాలు కూడా మన ముందు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి pawan kalyan గారు పిఠాపురం తన సొంత నియోజకవర్గంగా భావించి దాన్ని అభివృద్ధి చేసి ఎప్పుడు నిలబడ్డా నేను అక్కడే గెలవాలి అనేటువంటి కోరిక ఉండటం అనేది చాలా సహజమైనటువంటి అంశం. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి అంశం ఏమిటంటే పిఠాపురం తన సొంత నియోజకవర్గంగా ఆయన భావిస్తున్నా ప్రజలు అక్కడ ఆయనకి అనుకూలంగా లేకపోవడానికి గల కారణాన్ని ఆయన గమనించలేకపోతున్నాడు. దానికి కారణం వర్మ. వర్మ అంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి. వర్మకి pawan kalyan గారికి మధ్యన అగాధం పెరుగుతుంది. తగ్గించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారంటే తగ్గించే ప్రయత్నం చేయటం లేదు. ఏదో ఒక విధంగా వర్మను సెటిల్ చేసుకోవటం ద్వారా మాత్రమే ఆ నియోజకవర్గంలో ఆధిపత్యాన్ని వారు పొందగలుగుతారనే విషయాన్ని గ్రహించుకోకుండా వర్మను రెచ్చగొట్టడమో, ఘర్షణకు దిగటమో ఈ రకంగా చేయటం ద్వారా వర్మను ఏదో తొక్కేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది సాధ్యపడేటటువంటి అంశం కాదు రాజకీయాల్లో. ఎందుకంటే pawan kalyan గారు ఆయన సోదరుడైనటువంటి నాగబాబు గారు ఇద్దరు ఆలోచన కన్నా ఆవేశం ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తులు. వర్మ గురించి ఏం మాట్లాడారో మనం చూసాం కదా. మాత్రం ఏం చేస్తాడు వర్మ? అక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేసి గెలుపొందాడు, కొన్నిసార్లు పోటీ చేసి ఓడిపోయాడు. చంద్రబాబు నాయుడు గారేమో ఆయనకి ప్రత్యేకమైనటువంటి హామీ ఇచ్చాడు. ఏ హామీ ఇచ్చాడో మీరు గతంలో కూడా నేను చెప్పాను. నీకు మొదటి విడతలోనే ఎమ్మెల్సీ ఇస్తాన్నాడు, అక్కడితో ఆగాడా? ఆగలా. నాకు చాలా ఇంపార్టెంటు, రాజుల్ని పైకి తీసుకొచ్చే కార్యక్రమంలో నిన్నే ముందు వరుసలో పెడతాను అన్నాడు, పెట్టలేదు. మరి త్రిపుల్ ఆర్ గారిని తీసుకొచ్చి ముందు వరుసలో పెట్టినటువంటి సందర్భం. ఇవన్నీ చూస్తున్నప్పుడు వర్మ బాధపడటం అనేది సహజం కదా. తన మనుగడ కోసం తాను ప్రయత్నం చేస్తున్నాడు కదా. ఇక్కడ పిఠాపురంలో జరుగుతున్నటువంటి పోరాటం ఏమిటంటే, ఇక్కడ ఒక విషయాన్ని ఇద్దరు సోదరులు మర్చిపోతున్నారు, pawan kalyan గారు, నాగబాబు గారు. మీరు ఆధిపత్యం కోసం పోరాడుతున్నాడు, అతను ఉనికి కోసం పోరాడుతున్నాడు. ఉనికి కోసం పోరాడేవాడు చాలా శక్తివంతంగా ఉంటాడనేది చరిత్ర చెప్పినటువంటి సత్యం. దీనిలో చేయాల్సింది ఏంటి? సింపుల్గా వర్మను సెటిల్ చేసుకోవడం ద్వారా ఆ నియోజకవర్గం మీద మీరు పట్టు సాధించాలి. వర్మను సెటిల్ చేసుకోవాలంటే ఎవరు సెటిల్ చేయాలి? చంద్రబాబు నాయుడు గారు సెటిల్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు వర్మను సెటిల్ చేయటం కన్నా నీకు ఎమ్మెల్సీ ఇస్తే బాగుంటుందని నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చాడు. తగాదాను మాత్రం అలాగే పెట్టారు. తగాదాకు పులి స్టాప్ పెట్టవలసింది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు తగాదాకు పులి స్టాప్ పెడుతున్నారా? పెట్టరు, పెట్టే స్వభావమే కాదు. pawan kalyan గారికి, కొణిదెల వారికి, వర్మకి మధ్యన అగాధం ఇలాగే ఉంటే మంచిదని అనుకునే రాజకీయ చతురత కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు చూశారు కదా, మంగళగిరిలో కూడా మరి నారా లో లోకేష్ గారు ఆయన నచ్చరు చేసుకుంటున్నాడు. అక్కడేం లేదే, జనసేన నుంచి ఏం వ్యతిరేకత ఏం లేదు కదా, సాఫీగా జరిగిపోతుంది. కానీ అక్కడ మాత్రం జరగటం లేదు. దీన్ని గమనించుకోకుండా ఆవేశంగా రెచ్చగొట్టి విషయాన్ని సెటిల్ చేసుకోవాలనుకోవటం ఆవేశపూరితమైన ఆ సోదరుల అమాయకత్వం అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఏం చేయాలి? టోటల్గా సెటిల్ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు సహకరించే విధంగా చేసుకోవాలి. అలా చేసుకోకుండా ఏం మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాలేదు. ఇవన్నీ ఎందుకు? ఆవేశాలతోనూ ఎమోషన్తోనూ రాజకీయాలు నడిపేటటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఆలోచనతోనూ కుట్రలతోనూ కుతంత్రాలతోనూ రాజకీయాలు నడిపే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చూశారు కదా, మొన్న బహిరంగ సభలోనే చెప్పాడు, నాకు ఆ సత్తా లేదు, ఆ సత్తా లేకపోవటం వలనే నేను చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నాను, నాకు ఆ సత్తా ఉంటే సపరేట్గానే ఉండేవాడిని అని చేతులు ఎత్తేశాడు. ఇది ఎంత బలహీనత చెప్పండి. ఒక రాజకీయ నాయకుడు, ఈ రాష్ట్రంలో పరిపాలన చెయ్యాలని ప్రజలు అనుకుంటున్నటువంటి రాజకీయ నాయకుడు, ఆయన అనుకోకపోయినా పర్వాలేదు కానీ ప్రజలు ఆయన ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని ఒక సెక్ట్ ఆఫ్ the people అనుకుంటున్నటువంటి నాయకుడు డైరెక్ట్గా ఒక నాయకుడి ముందు నాకు సత్తా లేదు, ఈ సత్తా ఉన్న నాయకుడికి నేను సపోర్ట్ చేస్తున్నాను అని అనేసిన తర్వాత ఇంకేముంటుంది చెప్పండి రాజకీయాల్లో? ఇంత అమాయకంగా, ఇంత ఆవేశంగా, ఇంత ఎమోషన్గా రాజకీయాలు చేయటం చూస్తుంటే ఒక విధంగా pawan kalyan గారి అమాయకత్వాన్ని చూసి జాలిపడాలని అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నేను యాతావాత చెప్పదలుచుకుంది ఏంటంటే, అఫ్కోర్స్ pawan kalyan గారు పిఠాపురాన్ని నచ్చ చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ పిఠాపురాన్ని నచ్చ చేసుకోవటం అంటే ఏదో ఎమ్మెల్సీ తన అన్నకిచ్చి అక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి వర్మ మీద స్టేట్మెంట్లు ఇప్పించి కర్మ వర్మ అని ఇలా ప్రాస్తో స్టేట్మెంట్లు ఇప్పించి అగాధాన్ని తవ్వుకోవడం ద్వారా మీరు ఏమీ సాధించలేరు సరిగదా, తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది, ఇది ఉచిత సలహా అనుకోండి, పాటిస్తే పాటించండి, లేకపోతే లేదు. మీరు చేయాల్సింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి వర్మను సెటిల్ చేసుకుని వర్మను మరొక చోటకు పంపించి మీ నియోజకవర్గంలో వర్మ లేకోకుండా చేసుకునేటటువంటి ఉపాయం ఉంటే చేసుకోండి, లేదంటే తగాదా పడుతూనే ఉండండి. మీరు ఈ విధంగా అప్రతిష్ట పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందనే విషయాన్ని గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ముఖ్యంగా వర్మ జిందాబాద్ అనేటువంటి కార్యక్రమం, అవతల జనసేన జిందాబాద్ అనే కార్యక్రమం, ఈ కార్యక్రమాల మధ్యన పిఠాపురం పీట ముడిగా మారుతుంది తప్ప pawan kalyan గారికి అది దాసోహం అనే పరిస్థితి మాత్రం పిఠాపురం రాదు అనే విషయాన్ని కాస్త గమనిస్తే మంచిదని ఒక ఉచిత సలహాని ఇస్తున్నాం. పాటిస్తే పాటించండి, లేకపోతే లేదు. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.